ఈరోజు KOTHUR మున్సిపాలిటీ పరిధిలో ఒక కస్తూర్బా కాలేజ్ కడతా ఉన్నాం. అక్కడ విద్యార్థులకు మరి పెద్దమ్మగుట్ట తండకు ఇబ్బంది ఉంది రహదారి కాబట్టి, ఆ యొక్క పెద్దమ్మ గుట్ట తండకే కాదు, ఈ కస్తూర్బా కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దానిని ఈ రోజు ఆ యొక్క రోడ్డును కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా నేను కోరుకుంటా ఉన్నా, ప్రజాప్రతినిధులు ఎవరైనా, రైతులు ఎవరున్నా కూడా అక్కడ సరి అయిన అంటే కొద్దిగా వైడనింగ్ కూడా సహకరిస్తే అది నాకు తెలిసి 22, 23 ఫీట్లు, 22, 24 ఫీట్ల దాకా కూడా కొద్దిగా అందరు సహకరించినట్లయితే మున్సిపల్ పాలక వర్గానికి మంచి పేరు వస్తుంది. నిజంగా చేపించడం అనేది కూడా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ రోడ్డు చేసేటప్పుడు మళ్ళా మళ్ళా చెయ్యం కాబట్టి చేసేటప్పుడే మంచి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు చూసిర్రు ఇలా దర్గా రోడ్డు కానీ కొద్దిగా అందరితో మాట్లాడుతుంది బాగానే అయింది, పెంజల్ల రోడ్డు కూడా అయింది, కుమ్మరిగూడ రోడ్డు కూడా అయింది, ఇప్పుడు కూడా ఇక్కడ మెయిన్ రోడ్డు కూడా అయింది. కాబట్టి ఈ రోడ్ల విషయంలో ప్రతి ఒక్కరు సహకరిస్తే బాగుంటది. తప్పకుండా త్వరలోనే ఆ రోడ్డు పూర్తి చేస్తున్నాం. ఈరోజు KOTHUR మున్సిపాలిటీ పరిధిలో ఒక కస్తూర్బా కాలేజ్ కడతా ఉన్నాం. అక్కడ విద్యార్థులకు మరి పెద్దమ్మగుట్ట తండకు ఇబ్బంది ఉంది రహదారి కాబట్టి, ఆ యొక్క పెద్దమ్మ గుట్ట తండకే కాదు, ఈ కస్తూర్బా కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దానిని ఈ రోజు ఆ యొక్క రోడ్డును కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా నేను కోరుకుంటా ఉన్నా, ప్రజాప్రతినిధులు ఎవరైనా, రైతులు ఎవరున్నా కూడా అక్కడ సరి అయిన అంటే కొద్దిగా వైడనింగ్ కూడా సహకరిస్తే అది నాకు తెలిసి 22, 23 ఫీట్లు, 22, 24 ఫీట్ల దాకా కూడా కొద్దిగా అందరు సహకరించినట్లయితే మున్సిపల్ పాలక వర్గానికి మంచి పేరు వస్తుంది. నిజంగా చేపించడం అనేది కూడా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ రోడ్డు చేసేటప్పుడు మళ్ళా మళ్ళా చెయ్యం కాబట్టి చేసేటప్పుడే మంచి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు చూసిర్రు ఇలా దర్గా రోడ్డు కానీ కొద్దిగా అందరితో మాట్లాడుతుంది బాగానే అయింది, పెంజల్ల రోడ్డు కూడా అయింది, కుమ్మరిగూడ రోడ్డు కూడా అయింది, ఇప్పుడు కూడా ఇక్కడ మెయిన్ రోడ్డు కూడా అయింది. కాబట్టి ఈ రోడ్ల విషయంలో ప్రతి ఒక్కరు సహకరిస్తే బాగుంటది. తప్పకుండా త్వరలోనే ఆ రోడ్డు పూర్తి.